హలో హాయ్ ఫ్రెండ్స్, మీరు చూసిన వీడియో అయితే మొత్తం 3 ఎకరాల 4 గుంటలు అండి. ఇది మొత్తం పొలమే. ఇందులో ఒక బోర్ ఉంది, ఫుల్ వాటరు. ఇది రోడ్డు ఫేసింగ్ వచ్చేసి కూడా మనకు చాలా వస్తుందండి. ఈ కడిలు ఉంది కదా, ఈ కడిల పక్క నుంచి ఆ వెనకాల తాడి చెట్ల వరకు, ఇక్కడ వరకు ఇదంతా పొలమే. 3 ఎకరాల 4 గుంటలు. ఇది బచ్చన్నపేట మండల్, జనగాం డిస్టిక్. ఇది బీటీ రోడ్ నుండి అయితే 1 కిలోమీటర్ పోవాలండి. విలేజ్ టు విలేజ్ రోడ్ దగ్గరలో ఉంది ఇది. ఇది హైదరాబాద్ నుండి అయితే మనకు 80 కిలోమీటర్ వస్తుంది. ఆలేరు హైవే నుండి అయితే మనకు 15-16 కిలోమీటర్ వస్తుంది. ఉప్పల్ నుంచి అయితే 60 కిలోమీటర్ వస్తుంది. జనగామ జిల్లా నుండి అయితే మనకు 15 కిలోమీటర్ వస్తుందండి. ఇగో ఈ చిన్న గెస్ట్ హౌస్ కూడా వస్తుంది, దొడ్డి, ఈ ఆప చెట్లు. ఇది రైతు దగ్గర నుంచి అమ్మకానికి ఉంది. ఆ కారు ఉంది కదా, అది రోడ్డు, అది విలేజ్ టు విలేజ్ రోడ్డు. ఆ రోడ్డుకి సెకండ్ బిట్టు. ఇది మనకు 16 ఫీట్ల రోడ్డు, 16-20 ఫీట్ల రోడ్డు ఉంటుందండి.